మధ్యాహ్నం మూడు నాలుగు గంటలకు నీళ్ళు వస్తాయి ఇంకో వాటర్ వేయాలన్నా మేమైతే మూడు నాలుగు గంటలకు నీళ్ళు వస్తాయి మూడు నాలుగు గంటలకు నీళ్ళు వస్తాయి తల్లి అది పాత ఈ మధ్య కాలంలో నాలుగు సార్లు ఇది పాదస కొరింగుల కొడ బాజేటి ఆ ఉంది మాకు మాతండి నిలపడానికి ఉంది ఇది పాద మాప్రేజిందన్న అదేంటంటే మీరు కొర్తిర్ దాక వచ్చేసరికి బోర్ పక్కాట్ అయ్యింది నాలుగు మీటర్లకి వబా గా సైడ్ ఉంది ఈ పర్మిటగా వాటర్ సమస్యను చూసి ఆ మోటర్ కొట్టింది అంటే ఏంటన్న ఆ వాటర్ సమస్యను వెంటనే